నూట ముప్పై మూడు గజాల ఇల్లు కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చెప్పానండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకొస్తానని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకుంటారో వాళ్ళకే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో మీరు కూడా మేము నెక్స్ట్ టైం తక్కువ బడ్జెట్లో హౌసెస్ అప్డేట్ చేసినప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇది మనకి టూ బీహెచ్కే హౌస్ అండి. ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. నూట ముప్పై మూడు గజాల ఇల్లు కేవలం యాభై లక్షలు మాత్రమే అండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీరు ఏ బ్యాంక్లో ఉన్న లోన్ అయితే తీసుకోవచ్చండి. అన్ని బ్యాంక్స్ నుండి అయితే వస్తుంది. టూ బీహెచ్కే హౌస్ అండి, కొత్త హౌస్ అది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. అండ్ దాంట్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుంది. హాల్లో మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉందండి. దాంట్లో ఇండియన్ టాయిలెట్ అయితే ఉంటుందన్నమాట. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఘట్కేసర్ దగ్గరలో ఉన్న కొండాపూర్లో అయితే ఉందండి. మీరు ఈ ఇంటిని విజిట్ అవ్వాలనుకుంటే మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. మేమే దగ్గరుండి మీకు ఇల్లు కూడా చూపించడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండి. సో ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే చెప్పాను కదండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. And me friends and family members కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌసెస్ చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని షేర్ చేయండి. వాళ్ళకి మన లో బడ్జెట్లో హౌసెస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ఇంటికి దగ్గరలో మనకి సంస్కృతి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉందండి. లొకేషన్ పరంగా చూసుకున్నా, డెవలప్మెంట్ పరంగా చూసుకున్నా కూడా మీకు ఒక మంచి లొకేషన్లో అయితే హౌస్ ఉందని చెప్పుకోవచ్చు. ఇటు ఓవరాల్కి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. అండ్ ఘట్కేసర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఘట్కేసర్లో నెంబర్ ఆఫ్ కాలేజెస్ అయితే ఉన్నాయండి. ఇంకా మన Telegram వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే ఇప్పుడే జాయిన్ అయిపోండి. కింద నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ అనేది ఇచ్చాను. దాంట్లో మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. వీడియో చేయకపోయినా కూడా అక్కడ మీకు వీడియోస్ అయితే అప్డేట్లా వస్తాయి. మీకు తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకురావాలన్నదే మా ఈ చిన్ని ప్రయత్నం అండి. దీనికి సపోర్ట్ చేయండి. దయచేసి మీరు లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Jai Hind, bye bye.